బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పోడ్కాస్ట్లో అనంత్ బాయి మరియు డాక్టర్ దీపాలి పాక్రే గారు పూనా నుండి వచ్చారు. మనకు శరీర చైతన్యము మరియు విజ్ఞానం పైన ఆధ్యాత్మిక దృష్టితో చర్చించబోతూ ఉన్నాము. అనేక విషయాలు సైన్స్తో సంబంధించినవి కూడా మీకు వీటి ద్వారా, దీని ద్వారా సమాధానం అనేది లభిస్తుంది అని ఆశిస్తూ ఉన్నాము. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోని ఆడియో ఛానల్లో నుండి చూస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటూ ఉంటుంది. ఒక వైజ్ఞానికంగా మనము ఇది తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది. అయితే మనం తినేది, తాగేది, ఆలోచించేది, అలాగే జీవించేది, వాతావరణం, ఇవన్నీ కలిసి మన శరీరము, మనసు, ఆత్మ రూపాన్ని నిర్మిస్తూ ఉంటాయి. నేటి సైన్సు ఎంత ముందుకు వెళ్ళినా కూడా కొన్ని అంతర్గత విషయాల నుండి అవి దూరంగానే ఉన్నవి. పర్యావరణము అపవిత్రత అయితే, ఆలోచనలు నెగిటివ్గా అయితే శరీరంలో కేవలం వ్యాధులే కాక శక్తి ఇన్బ్యాలెన్స్ కూడా వస్తుంది అని చెప్తూ ఉన్నారు దీపాలి బెహన్. అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ చెప్పినట్లు వారు 20,000 రోగాలు కారణం ఏంటి అనే విషయం గురించి పరిశోధన చేశారు. వ్యాధుల గురించి చదువుతూ ఉన్నారు. కానీ మనోవిజ్ఞానం సంబంధించినవి ఈ వ్యాధులు ఎందుకు వస్తున్నాయి అని సైంటిఫిక్గాను సైకాలజిస్ట్గాను చూసినట్లయితే ఎవరికి అర్థం కావటం లేదు. అందుకే ఆయుర్వేదం కూడా ఏం చెప్తుంది అని అంటూ ఉన్నారు దీపాలి బెన్. ఏం చెప్తుంది? యథా పిండే తదా బ్రహ్మాండే. బ్రహ్మాండంలో ఉన్నదే పిండంలో ఉంటుంది. అంటే యథా బ్రహ్మాండే తదా పిండే అంటే బయట బ్రహ్మాండంలో ఏవైతే ఉందో పిండంలో కూడా అదే ఉంది. బ్రహ్మాండంలో జరిగినవే మన లోపల కూడా జరుగుతుంది అని అంటూ ఉన్నారు అని అంటున్నారు డాక్టర్ అక్కయ్య. ఇప్పుడు విజ్ఞాన శాస్త్రము దీన్ని డిఎన్ఏ, మైటోకాండ్రియా అని ఏటీపీ రూపంలో చూస్తూ ఉంది. ఆధ్యాత్మికం దాన్ని ప్రాణశక్తి, పరమ చైతన్యంగా చూస్తూ ఉంది. మన ఆహారము, ఆలోచనలు, కర్మలు మన శరీర కణాలు మరియు ఆత్మను ఎలా ప్రభావితం చేస్తాయో మనకు తెలుసు. ఇంకా తెలియాల్సినవి కూడా తెలుసుకుందాము అంటున్నారు అనంతబాయి గారు. మానవ ఆరోగ్యం అనేది కేవలం రోగరహితంగా కాదు, చైతన్యం పవర్ఫుల్గా హయ్యెస్ట్గా ఉండటం, పరం పవిత్రమైనటువంటి స్థితితోటి ఉండటం. ఇప్పుడు మనకు ఫస్ట్ ప్రశ్న అనేది ఏమొస్తుంది? శరీరం శక్తితోటి నడుస్తుంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆయుర్వేదం ప్రకారం మనం తినే ఆహారము జీర్ణమై పిత్తము ద్వారా పచనం అవుతూ ఉంటుంది, రస ధాతువుగా మారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత రసధాతువు నుంచే రక్తం, మాంసం, మేద, మజ్జ, అస్థి అంటే ఎముకలు, ఇట్లాగా శుక్ర కణాలు, ఇలాగ 7 ధాతువులు తయారవుతూ ఉంటాయి. అంటే మనం తినేటువంటి ఆహారం జీర్ణమైతే ఇటువంటి ధాతువుల రూపంలో అది రూపాంతరం అవుతుంది, రక్తంలోకి మారుతుంది, రక్తంగా తయారు అవుతుంది అని చెప్పటం. ఇవి అన్నీ కలిపి చివరగా OGS అది అవుతుంది అంటూ ఉన్నారు. అంటే అందరి ఆరోగ్యానికి మూల కారణం శుక్లసారం OGS. ఎంత శుభ్రంగా ఉంటే ఆరోగ్యం అంత మంచిగా ఉంటుంది. మన ఆహారం హృదయానికి చేరి రక్తంతో కలిసి కణాల వరకు కూడా వెళ్తూ ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారం ధాతువులను బలపరుస్తుంది. జంక్ ఫుడ్ ధాతువులను బలహీనపరుస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు జంక్ ఫుడ్స్ అంటే మనం బయట ప్యాకెట్ ఫుడ్స్ తింటూ ఉంటాం. పిజ్జాలు, బర్గర్లు అంటే కెమికల్స్ వేసి స్టోరేజ్ చేయటానికి ప్యాకెట్లలో మళ్ళా టేస్టెడ్ సాల్ట్ కలిపి రకరకాలుగా వేసి నిల్వ ఉంచుతూ ఉంటారు. దాన్నే జింక్ ఫుడ్స్ అంటూ ఉంటారు. అవి ఆ ధాతువులను తినటం ద్వారా మన శరీరంలో పూర్తిగా బలహీనము అయిపోతూ ఉంటాయి. అంటే మనకు ఆరోగ్యకరమైన ఆహారం తింటే ధాతువులను బలపరుస్తుంది, జంక్ ఫుడ్ ధాతువులను బలహీనపరుస్తుంది అని అంటూ ఉన్నారు. ఇంకా సైన్స్ పరంగా కూడా మనం తినే ఆహారంలో ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ ప్రోటీన్లను శరీరం జీర్ణం చేసి అవి DNA స్థాయిలో ప్రోటీన్లుగా ఏర్పరుస్తాయి. ఈ ప్రోటీన్ ఏర్పడటంలో ఫ్యాటీ యాసిడ్ నాణ్యత చాలా ముఖ్యము. ప్రోటీన్ సరైనదేగా కాకపోతే ప్రతి శరీర ప్రక్రియ దెబ్బతింటూ ఉంటుంది. ఇకపోతే మైటోకాండ్రియాను అంటే జీవిత పవర్ స్టేషన్ని ఎందుకు అంటూ ఉంటారు? ఈ మైటోకాండ్రియాను జీవిత పవర్ స్టేషన్ అని ఎందుకంటారో తెలుసుకుందాం. ఎందుకంటే మనం చేసే ప్రతి చర్యకు శక్తి అవసరమే. ఆ శక్తి మూలము మైటోకాండ్రియాలో ఏటీపీ రూపంలో తయారవుతుంది. ఏటీపీ అనేది ఇక్కడ శరీర శక్తి కరెన్సీ అన్నమాట. అంటే ఏంటి? ఆక్సిజన్తో రసాయనిక చర్య జరిగి ఏటీపీ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఏటీపీ అనే శక్తి లేకుండా ఎటువంటి జీవ చర్య అనేది జరగదు. ఇది మన కంటికి కనిపించదు, కానీ మైక్రోస్కోప్లో మాత్రం కనిపిస్తుంది. దాని ద్వారా తెలుసుకుంటూ ఉంటాము. కాబట్టి ఇది సూక్ష్మ స్థాయిలో ఉంటుంది. ఇది ప్రాణశక్తి లాంటిదే. ప్రతి కదలిక, ప్రతి రక్త ప్రవాహము, ప్రతి కణ చర్య ఏటీపీ మీదే ఆధారపడి ఉంటుంది. మరి శరీరం ఎందుకు అలసిపోతుంది అని అడుగుతున్నారు అనంతభాయ్. దానికి సమాధానంగా దీపాలి అక్కయ్య చెప్తున్నారు, కణాలలో ఏటీపీ స్థాయి తగ్గిపోతే అలసట వస్తుంది. ఏటీపీ స్థాయిని పునరుద్ధరించడానికి ఆహారం అవసరం. అందుకే ఎనర్జీ డ్రింక్ తాగితే వెంటనే శక్తి వస్తుంది అని అంటూ ఉన్నారు అనంతభాయ్. ఎందుకంటే అందులో గ్లూకోజ్ ఎక్కువగా ఉంటుంది. అది నేరుగా ఏటీపీ ఉత్పత్తిని తయారు చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు మరి ఈ యొక్క దట్ లేదా ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఏమిటి అంటే అలసిపోవటము, ఆక్సిడెంటల్ స్ట్రెస్ అంటే ఏంటి అని అడుగుతున్నారు అనంతభాయ్. కణాలు పనిచేసినప్పుడు చిన్న స్థాయి స్ట్రెస్ సహజంగానే ఏర్పడుతుంది. దానికి యాక్సిడెంటివ్ స్ట్రెస్ అంటూ ఉంటారు. ఎక్కువ స్ట్రెస్ అయినా కూడా కణం నష్టమైపోతూ ఉంటుంది. కనుక తాజా పండ్లు, ఆకుకూరలు, నిమ్మరసం వంటి వాటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు ఈ స్ట్రెస్ తగ్గిపోతాయి. విటమిన్ సి చాలా మంచిది. ఇది కణ రక్షణకు చాలా సహయోగపడుతుంది అని అంటూ ఉన్నారు డాక్టర్ అక్కయ్య. ఇకపోతే అనంతభాయ్ అంటారు, ధ్యానము మరియు నిద్ర పాత్ర ఏంటి అని ప్రశ్నిస్తున్నారు అనంతభాయ్. మనము నిద్రపోతున్నప్పుడు లేదా ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు పారాసింపథెటిక్ సర్వీస్ సిస్టమ్ యాక్టివ్ అవుతుంది. అప్పుడు కణాలు రిపేర్ మోడులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. శాంతి స్థితి పొందుతాము.
ధ్యానంలో దీర్ఘ శ్వాసతో ఎక్కువ ఆక్సిజన్ శరీరంలోకి చేరి కణాలు మరింత పునర్జీవనం పొందుతూ ఉంటూ ఉంటాయి. అది కణ స్థాయిలో కూడా జరుగుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. వయసు పెరగటానికి ప్రధాన కారణం యాక్సిడెంటివ్ స్ట్రెస్. ఎవరైనా టెన్షన్ ఎక్కువైతే ఆ కేశాలు ముందుగానే తెల్లబడటం మనం చూస్తూనే ఉంటాం. ఆలోచనలు ఎక్కువై టెన్షన్ ఎక్కువైతే వాళ్ళ యొక్క జుట్టు తెల్లబడిపోతుంది అని అంటూ ఉంటారు. కాబట్టి యాంటీ ఆక్సిడెంట్ మళ్ళా సాత్విక ఆహారము, శాంతమైన ఆలోచనలే యువకత్వంకు కాపాడుతూ ఉంది, యవ్వనంలో ఉంచుతుంది, వృద్ధాప్యం ఎక్కువగా రాదు అని అంటూ ఉన్నారు. కొంతమంది స్కిన్ కోసం బొటాక్స్ లాంటి ఇంజక్షన్లు కూడా వేస్తారు. సినిమా యాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఆరోగ్యంగా ఉండటానికి ఎన్నో ఇంజక్షన్లు తీసుకుంటూ ఉంటారు. కానీ అసలు అంతర్గత యవ్వనం మన శరీర చైతన్య బ్యాలెన్స్లోనే ఉంటుంది అని చెప్తున్నారు అక్కయ్య గారు. మొత్తానికి మనము అర్థం చేసుకున్నది ఏమిటంటే శరీరం శక్తితో నడుస్తుంది. ఆ శక్తికి మూలం ఆహారము, శ్వాస, ఆలోచనలు మరియు చైతన్య పవిత్రత. ధ్యానము, సాత్విక ఆహారము, సానుకూల ఆలోచనలు ఇవేమి కేవలం మనసుకే కాదు, మన కణాలను కూడా శాంతిని ఇస్తూ ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. ఇక అవును, వాళ్ళ ముఖానికి ఇంజక్షన్లు వేస్తుంటారు, లేజర్ చేయించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంగా వీటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి. చాలామంది మహిళలు ముఖాల్లో ఇలా చేయించుకొని కొద్ది రోజు సంవత్సరాల్లో చాలా అజ్ఞానంగా విపరీతంగా కనిపిస్తారు. చర్మం గోధుమంగా ముదురు రంగులో మారిపోతుంది. ఇవన్నీ అంత మంచివేమీ కాదు అంటూ ఉన్నారు. మన వయసు పెరుగుతుంటే ముఖ తయారీలో కూడా మార్పులు వస్తాయి. ఈ మార్పులో కణాలు పాత్ర ఎంత, కోశికలు అనగా కణాలు ఎంత పాత్ర దీనికి ఉన్నది అని అంటే, కణాలు నిరంతరం తయారవుతూ ఉంటాయి, కొన్నిట్లో విలీనం కూడా అయిపోతూ ఉంటూ ఉంటాయి. రోజుకు 30 ట్రిలియన్లకు పైగా కణాలు మారతాయి. అంత ఘనంగా మన శరీరంలోని ప్రణాళిక జరుగుతూ ఉంటుంది, ప్రళయాలు కూడా జరుగుతూ ఉంటాయి అని అర్థం చేసుకోవాలి.
ఎప్పుడు మరి యవ్వనంగా ఉండాలి అంటే మనము ప్రశాంతంగా ఉండాలి, తక్కువ టెన్షన్గా జీవించాలి, ఒత్తిడిలోకి లీనం కావద్దు. ఎప్పుడు మంచిని ఆలోచిస్తూ ధ్యానంలో ఉంటే అప్పుడు ఊపిరి తీసుకుంటూ ఉన్నప్పుడు ఆక్సిజన్ ఎక్కువగా తీసుకోగలుగుతూ ఉంటూ ఉంటాం. ప్రాణశక్తిగా ఇది మారిపోతూ ఉంటుంది. ఇకపోతే ధ్యానం ద్వారా ఎక్కువ కణాలు తయారవుతాయా అనే ప్రశ్నకు సమాధానంగా ఎక్కువ కణాలు తయారు కావట్లేదు, కానీ అవి రిలాక్స్ మోడులోకి వెళ్తాయి. మనం గుర్తించాలి, ఎంత తక్షణమేగా పని చేస్తామో కణాలు కూడా అదే స్థాయిలో వ్యవహరిస్తూ ఉంటాయి. శరీరం శాంతంగా ఉన్నప్పుడు కణాల పనితీరు కూడా నెమ్మదిగా సమతుల్యంగా ఉంటుంది. మనము శూన్యంలో ఇప్పుడు పారాసింపథెటిక్ మోడ్ ఉన్నప్పుడు గొప్ప రిలాక్స్ మోడ్ ఉంటుంది. నిద్రలో ఇదే మోడ్ యాక్టివ్. అవసరం ఏమిటంటే అందరి కణాలు కూడా శాంతంగా పని చేయాలనుకుంటే అది ఎలా చేయగలుగుతారు? ఎవరికైనా సరే శాంతంగా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, ఎలా చేయగలరు? ఎలా చేస్తారు? పరమశాంతి ఆలోచనలు చేస్తూ పరమాత్మని జ్ఞాపకం చేస్తూ పరబ్రహ్మ పరమేశ్వరుడు యొక్క గుణాల్ని కీర్తన చేస్తూ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది చాలా మంచిది. ఇకపోతే శాస్త్రీయంగా శ్వాస, ఆక్సిజన్ శరీర శక్తి ఎలా ఇస్తుందో మనము సైంటిఫిక్గా తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే. పరం మహాశాంతి.